ఈ వీడియోని లాస్ట్ వరకు చూడండి, చాలా ఇంట్రెస్టింగ్ ఉంటుంది. సో ఎక్కడ స్కిప్ చేయకండి, లాస్ట్ వరకు అంటే ఫుల్ డీటెయిల్స్ మీకు తెలుసుకోవచ్చండి. హాయ్ అండి, నేను మీ Ravula Sudhakar. Welcome to Mahanagar Properties and Constructions. We deal genuine properties only. If you want buy or sell properties in Hyderabad and surroundings, please feel free to contact me. So మనం ఈరోజు బోడుప్పల్ మున్సిపాలిటీ ఉన్నామండి. సో చాలా మంది అపార్ట్మెంట్స్ అడుగుతా ఉన్నారు. అలాంటి వాళ్ళ కోసము ఒకటి రైట్ టు ఆక్యుపై కాదు, ఇది జస్ట్ అండర్ కన్స్ట్రక్షన్ ఉన్న అపార్ట్మెంట్ తీసుకురావడం జరిగింది. సో ఇది వచ్చేసి మనకి 440 స్క్వేర్ యార్డ్స్ లో ఉందండి. 30 ఫీట్ రోడ్డు, మనకి వరంగల్ హైవే నుండి జస్ట్ 2 కిలోమీటర్ డిస్టెన్స్ ఉంటుంది. ఇది వచ్చేసి మనకి ఫ్లోర్ కి 2 మాత్రమే ఉన్నాయండి ఫ్లాట్స్. ప్రజెంట్ మనకి 3 ఫ్లోర్స్ స్లాబ్ అయిపోయిందండి. ఇది అండర్ కన్స్ట్రక్షన్. ఇప్పుడు బుక్ చేసుకున్న వాళ్ళకి, ఇప్పుడు తీసుకున్న వాళ్ళకి it's best choice, తక్కువ రేట్లో వస్తుందండి. సో మనకి HMDA permission ఉంది, ప్లస్ ఫ్లోర్ కి 2 మాత్రమే వస్తాయి, ఒక లిఫ్ట్ వస్తుంది. రెడ్ బ్రిక్ కన్స్ట్రక్షన్ ఇది. సో మనకి 3 ఫ్లోర్స్ ప్రజెంట్ అయితే స్లాబ్ అయిపోయింది, ఇంకొక 2 ఫ్లోర్ వర్క్ జరుగుతుంది. మనకి ఒక 8 మంత్స్ లో మనకి కంప్లీట్ గా హ్యాండ్ ఓవర్ చేయడం జరుగుతుంది. ఇది వచ్చేసి మనకి 30 ఫీట్ రోడ్ అండి. మనకి బిల్డింగ్ ఫేసింగ్ వచ్చేసి నార్త్ లో ఉంది. లోపల 2 ఫ్లాట్లు వచ్చేసి, ఒక ఫ్లాట్ వచ్చేసి నార్త్ ఫేసింగ్ ఇవ్వడం జరిగింది, ఒక ఫ్లాట్ వచ్చేసి ఈస్ట్ ఫేసింగ్ లో ఇవ్వడం జరిగింది. మనకి ఇది వచ్చేసి ఇక్కడ బౌండరీ వస్తుంది అండి. ఇక్కడ ఇది బౌండరీ, ఇక్కడ నుండి ఇట్లా బౌండరీ వస్తుంది ఇటు. సో ఇది ఇక్కడ వచ్చేసి మనకి సంపు ఇవ్వడం జరిగింది. అక్కడ బోర్ ఉంది, ఈశాన్యంలో బోర్ ఇవ్వడం జరిగింది. సో కిందంతా పార్కింగ్. సో మొత్తం 5 ఫ్లోర్స్ 10 ఫ్లాట్స్ అండి. సో అన్నిటికీ కార్ పార్కింగ్ ఉంది సపరేట్ గా. సో ఇవన్నీ పార్కింగ్ వచ్చేసి పార్కింగ్ ఇవ్వడం జరుగుతుంది. సో ఇక్కడ వచ్చేసి లిఫ్ట్ ప్రొవిజన్. సో దీనికి అడ్వాంటేజ్ అంటే మెయిన్ గా ఇటు వచ్చేసి ఇటువైపు రోడ్ ఉంది, ప్లస్ అటు ముందు సైడ్ రోడ్ ఉంది. సో రెండు వైపులా రోడ్ ఉంది. ప్లస్ అదేవిధంగా దీని బ్యాక్ సైడ్ పార్క్ ఉంది. దీని బ్యాక్ సైడ్ చూస్తే ఇది మనకంతా పార్క్ అండి. అంటే ఈ లేఅవుట్ లో ఇచ్చిన పార్క్ ఇది, గవర్నమెంట్ డెవలప్ చేస్తున్న పార్క్ ఇది. చుట్టూ కూడా అన్ని ఇండిపెండెంట్ హౌసెస్ ఉన్నాయి మొత్తము. చుట్టూ కూడా అన్ని బిల్డింగ్స్ అండి. ప్రజెంట్ వచ్చేసి మనము ఫస్ట్ ఫ్లోర్ లో ఉన్నామండి. ఫస్ట్ ఫ్లోర్ ఒక వరుస బ్రిక్ వర్క్ ఇట్లా పెట్టి ఉంచారు ఇది. సో ఈ విధంగా మనకి ప్లాన్ లో చూస్తే ఈ విధంగా వస్తది. సో ఇది వచ్చేసి మనకి ఈస్ట్ ఫేసింగ్. ఇక్కడ వచ్చేసి మనకి ఇట్లా గల్లీ వస్తది. గల్లీ వచ్చేసి ఇక్కడ మెయిన్ డోర్ నుండి ఇది ఎంట్రన్స్. ఇది ఇట్లా గల్లీ వచ్చేసి ఇక్కడ మనకి మెయిన్ డోర్. ఇది వచ్చేసి మనకి హాల్. ఈ హాల్ కూడా చాలా పెద్దగా వచ్చింది.
అదేవిధంగా అక్కడ ఒక బెడ్రూము, దానికి అటాచ్డ్ వాష్రూమ్. అదేవిధంగా అక్కడ ఒక చిల్డ్రన్ బెడ్రూమ్, దానికి అటాచ్డ్ వాష్రూమ్. ఇది కిచెన్. కిచెన్ కూడా చాలా పెద్దగా వచ్చింది. అదేవిధంగా ఇక్కడ వాష్ ఏరియా కూడా ఇవ్వడం జరిగింది. సో ఇది ఈ ఈస్ట్ ఫేసింగ్ తీసుకున్న వాళ్ళకి అడ్వాంటేజ్ అంటే, సో ఇక్కడ వచ్చేసి మనము ఇక్కడ గ్రిల్ గేట్ పెట్టుకుంటే ఇది సపరేట్ అయిపోతుంది మొత్తం. సో ఇది సపరేట్గా ఉంటుంది, ఇదంతా కూడా మనం యూజ్ చేసుకోవచ్చు. సో ఇది వచ్చేసి మనకి నార్త్ ఫేసింగ్. నార్త్ ఫేసింగ్ ఇది హాలు. ఇది కూడా హాల్ కూడా చాలా పెద్దగా వచ్చింది. అదేవిధంగా అక్కడ కిచెన్, యూటిలిటీ ఏరియా, అది ఒక బెడ్రూమ్, అటాచ్డ్ వాష్రూమ్. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్, దీనికి కామన్ టాయిలెట్. ప్లానింగ్ అయితే చాలా బాగా వచ్చిందండి. మనకి ఈ అపార్ట్మెంట్ వచ్చేసి బోడుప్పల్లో ఉందండి. ఇది 440 square yards. So stand alone apartment అండి ఇది. ఫ్లోర్ కి జస్ట్ రెండు ఫ్లాట్స్ మాత్రమే, అవి కూడా ఈస్ట్ ఒకటి, నార్త్ ఒకటి. సో దీని అడ్వాంటేజ్ అంటే మెయిన్ గా, సో మనకి ఇప్పుడు బుక్ చేసుకుంటే తక్కువ ప్రైస్ పడుతుంది. సో ఆల్రెడీ వర్క్ జరుగుతుంది. ఆ త్రీ ఫ్లోర్స్ కంప్లీట్ అయిపోయినాయి, ఇంకా ఫోర్త్ అండ్ ఫిఫ్త్ వర్క్ జరుగుతుంది. సో బ్రిక్ వర్క్ కూడా సైమిల్టేనియస్లీ స్టార్ట్ చేసిండ్రు. సో మనకి ఈస్ట్ అయినా నార్త్ అయినా అవైలబుల్ ఉంది. సో ఇప్పుడు బుక్ చేసుకుంటే మనకి తక్కువ ప్రైస్లో వస్తుంది. సో దీనికి అన్ని అప్రూవల్స్ ఉన్నాయి. హెచ్ఎండిఏ అప్రూవల్ ఉంది. సో అన్ని బ్యాంక్స్ నుండి లోన్ కూడా అప్రూవల్ ఉంది. సో కాబట్టి మీరు ఇంకా ఫుల్ డీటెయిల్స్ కావాలంటే స్క్రీన్ పైన నా నెంబర్ ఉంది. అదేవిధంగా మీకు బెడ్రూమ్ సైజెస్ కానీ, హాల్ కానీ, కిచెన్ కానీ చాలా బాగా వచ్చింది. యూటిలిటీ కానీ చాలా బాగా వచ్చిందండి. సో ఎటువంటి ప్రాబ్లం, ఎటువంటి ఇష్యూ లేదు. హైడ్రా ఇష్యూ లాంటి ఎటువంటిది లేదు. సో అదేవిధంగా జెన్యున్ ప్రాపర్టీ. మనకి ఇది వచ్చేసి 42,000 పర్ ఎస్ఎఫ్టీ చెప్తున్నారు. It's a negotiable price, including amenities కలిపి అండి. సో మనకి అట్లా చూసుకుంటే మనకి 52 ల్యాక్స్ అవుతుంది, అది కూడా ఇంక్లూడింగ్ ఎమ్యూనిటీస్. మనకి దీన్ని హ్యాండ్ ఓవర్ వచ్చేసి 8 మంత్స్ లో ఇవ్వడం జరుగుతుందండి. సో మీకు నచ్చినట్లయితే ఇంకా ఫుల్ డీటెయిల్స్ తెలుసుకోవాలంటే స్క్రీన్ పైన నా నెంబర్ ఉంది, దయచేసి కాల్ చేయండి. అదేవిధంగా జెన్యున్ ప్రాపర్టీస్ మీకు అందించాలని మా చిన్న ప్రయత్నం మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి. Thank you very much.